హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు అయితే ఉగాది. మన యూట్యూబ్ ఫ్యామిలీ మిత్రులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మేమైతే బచ్చాలు చేసుకున్నాం, పచ్చడి కూడా చేసినాం ఫ్రెండ్స్. ugadhipachadi కూడా చేసుకున్నాం. కలర్ కలర్ కనబడతలేదా? చింతకాయ పులుసు, ఉప్పు, కారం, వేప యాప పువ్వు రిక్కలు, మామిడి వక్కలు కలిపి ugadhipachadi తయారు చేసినాం. అట్లనే మా ఇంటి బచ్చాలు కూడా తయారు చేసినాం. చూసిరా, ఇట్లా మోతుకాకులో పెట్టుకుని తింటే మస్తు ఉంటుంది. ఈ ఈ పచ్చడి కూడా మోతుకాకులో పోసుకొని తాగాలి, కానీ ఇప్పుడు అందరూ గ్లాసులనే పోసుకొని తాగుతుర్రు. చూడు, ఇక బచ్చాలు అయితే మొదలు పెడదాం, తిందాం. మంచిగా ఉంటాయి బచ్చాలు. మా అమ్ములు కూడా తింటుంది. రారాములు మస్తున్నాయి ఫ్రెండ్స్. ఇట్లా ఆకులో పెట్టుకొని ఎంతమంది తిన్నారో కామెంట్ చేయరు. మా సైడ్ అయితే బచ్చాలు ఇట్లా చేస్తారు, మీ సైడ్ కూడా ఎట్లా చేస్తారో కామెంట్ చేయరు. ఈ ఉగాది నుంచి అందరికీ మంచి కలగాలని కోరుకుంటున్నాం. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. బాగున్నాయి ఫ్రెండ్స్ బచ్చాలు అయితే. పచ్చడి అయితే తాగుదాం ఫ్రెండ్స్. ugadhipachadiని ఇట్లా ఇంట్లో పోసుకొని తాగితే బాగుంటుంది. ugadhipachadi అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే కొత్త చింతకాయ, ఉప్పు, కారం, యాపకొమ్మ పువ్వు రిక్కలు, మామిడికాయ వక్కలుతో చేసిన ugadhipachadi అదిరిపోతుంది. ఇట్లా ఆకులో ట్రై చేయండి ugadhipachadiని, చాలా బాగుంటుంది. చేయడమే కాదు, తాగడం కూడా ఒక వెరైటీ. దాన్ని ఎట్లా తాగాలనేది కూడా తెలుసుకోవాలి. మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఇట్లయితే ట్రై చేయండి. మళ్ళీ ఉగాది వరకు అయితే మర్చిపోకుండా ఉంటారు. పుల్లటి మామిడికాయ వక్క పచ్చడి తాగుకుంటూ, పచ్చడి అంటే ఉగాది పచ్చడి ఫ్రెండ్స్. ఉగాదికి తాగితే మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ సంవత్సరం ఉగాది వచ్చేదాకా గిట్లే, మళ్ళీ ఎప్పుడు ఉగాది వస్తుంది అని వేడి చేయాలి పచ్చడి కోసం, బచ్చాల కోసం. రారా మన ఛానల్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మిత్రులందరికీ అయితే కృతజ్ఞతలు.
బచ్చాలు తింటే బాగుంటాయి ఫ్రెండ్స్. Okay friends, bye.